ఆ గృహ నిర్వాహకునికి అన్నాడు. ఈ మాటకు అర్థం ఏంటి అంటే క్రైస్తవ్యం అంతా కూడా ఈ మాటను అపార్థమే చేసుకుంది. చాలామంది సేవకులు దీన్ని బ్రహ్మాండంగా వాడేసుకుంటున్నారు. అబ్బో మరి వాడడంలో అంతా ఇంత కాదు, అలా ఎలా కాదు. వాళ్ళు వాడడం మొదలు పెడితే వాళ్ళకి ఇంకెవరు వాడలేరు ఈ వాక్యాన్ని. ఎంత బాగా వాడుతున్నారంటే, మంచి పదార్థములన్నింటిలో భాగం అంటే మీ ఇంట్లో మీరు పప్పు వండుకున్నారు అనుకోండి, మీరే తినండి, మాకు మాత్రం తీసుకురాకండి. అదే మీ ఇంట్లో మటను, చికెను, ఫిష్, ఫ్రాన్స్ ఇవి మంచి పదార్థాలు. ఖచ్చితంగా సేవకుడికి ఏం చేయాలి మీరు? అబ్బో ఈ వాక్యంతో క్రిస్మస్ పండక్కి ఖర్చు ఉండదు అయ్యగారికి. ఎందుకంటే 24 నైట్ ప్రసంగం చేశాడంటే, మా ఇంటి ముందు ఒక పెద్ద చర్చి ఉందండి, వాళ్ళు ఎప్పుడూ వండుకోవడం చూడలేదండి. క్యారియర్లు క్యారియర్లు వస్తాయండి. ఈ వాక్యం చూపించారు కదా. అప్పుడు ఏమండి ఈ మాట చెప్పి మంచి పదార్థం అంటే ఏంటో తెలుసా అని ఒక సందర్భం చూపించాడండి అయ్యగారు. ఏంటా సందర్భం అంటే, కయీను హేబేలు ఇద్దరు అర్పణ తీసుకొచ్చారు. కయ్యూనేమో పొలం పంటలో కొంత తెచ్చాడు, హేబేలేమో మంచి క్రొవ్వినటువంటి ఒక శ్రేష్టమైన గొర్రెను తెచ్చాడు. దేవుడు ఏ అర్పణ స్వీకరించాడు? హేబేలు అర్పణ స్వీకరించాడు, కయీను అర్పణ తిరస్కరించాడు. అంటే కయీను తెచ్చింది వెజిటేరియన్, హేబేలు తెచ్చింది నాన్ వెజ్. కనుక ఈ రెండిట్లో ఏది శ్రేష్టమో చూడండి అని హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 3వ వచనం 4వ వచనం చూపించాడు. విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి. కనుక శ్రేష్టమైనది ఏది? Non veg. కనుక ఇప్పుడు సేవకుడికి ఏ పదార్థం ఇవ్వాలి? మీ పప్పు మీరే ఉంచుకోండి.